చిన్న పెద్ద అనే తేడా లేకుండా గుండెపోటు ప్రాణాలు తీస్తుంది. ఆ వయసు ఈ వయసు అనే లేకుండా గుండెపోటు మృత్యు ఒడిలో చేరుస్తుంది. చిన్న వయసులోనే గుండె సంబంధిత సమస్యలు ప్రాణాలు కోల్పోవటం ఆందోళన కలిగిస్తుంది. తాజాగా ఐదేళ్ల చిన్నారి గుండెపోటుతో ప్రాణం కోల్పోయింది. ఛాతిలో నొప్పి వస్తుంది, ఆసుపత్రికి తీసుకెళ్ళండి అమ్మా అంటూనే ఆ చిన్నారి కప్పు కుప్పకూలిపోయింది. తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆ పసిపాప కన్ను మూయటం అందరినీ కంటతడి పెట్టిస్తుంది.
చిన్న పెద్ద అనే తేడా లేకుండా గుండెపోటు ప్రాణాలు తీసేస్తుంది. ఆ వయసు ఈ వయసు అని లేకుండా గుండెపోటు మృత్యుఒడిలోకి చేరవేస్తుంది. చిన్న వయసులోనే గుండెకు సంబంధిత సమస్యలతో ప్రాణాలు కోల్పోవడంతో ఆందోళన కలిగిస్తుంది. తాజాగా ఐదేళ్ల చిన్నారి గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయింది. ఛాతిలో నొప్పి వస్తుంది, ఆసుపత్రికి తీసుకెళ్ళండి అమ్మా అంటూనే ఆ చిన్నారి కుప్పకూలిపోయింది. తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆ పసిపాప కన్నుమూయడం అందరినీ కంటతడి పట్టిస్తుంది. ఈ ఘటన తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. గుండెపోటుతో నాలుగేళ్ల చిన్నారి ప్రహర్షిత ప్రాణాలు కోల్పోయింది. ఈ విషాదం ఘటన ఖమ్మం రూరల్ మండలం ఎన్ వెంకటాయపాలెంలో చోటు చేసుకుంది. కళ్ళ ముందే ముద్దుగా మాటలు చెబుతూ ఆడుతూ గంతులేసి ప్రహర్షిత ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ముందుగా ప్రహర్షిత చేతిలో ఛాతిలో నొప్పి ఉందమ్మా, ఆసుపత్రికి తీసుకెళ్ళండి అని అమ్మకు చెప్పింది. వెంటనే ఆయాసపడుతూ కుప్పకూలిపోయింది. ఆందోళన చెందిన తల్లిదండ్రులు వెంటనే గ్రామంలో ఉన్న స్థానిక ఆర్ఎంపీ దగ్గరికి తీసుకెళ్లారు. సిపిఆర్ ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. దీంతో స్పృహకు తప్పిపోవడంతో ప్రహర్షితను మెరుగైన చికిత్స కోసం ఖమ్మం ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యలో మృతి చెందింది. ఇదంతా పదిహేను నిమిషాల వ్యవధిలోనే జరిగిపోయింది. దీంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రహర్షిత ప్రైవే స్థానిక ప్రైవేట్ స్కూల్లో నర్సరీ చదువుతుంది. ఇంట్లో స్కూల్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేని లేవని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. అప్పటికే వారికి సంతోషం అప్పటి వరకు సంతోషంగా ఆడుతూ పాడుతూ ఉన్న చిన్నారి క్షణంలో కుప్పకూలి చనిపోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఉన్న ఒక్క కూతురు ఈ విధంగా మృతి చెందడంతో ఆ కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. కాగా చిన్నారి మృతితో గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది.
విష్ణు గురుదేవో గురు శిష్య గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర ఓం సాక్ష పరబ్రహ్మ పరశిష్య పరమేశ్వర. పంజాబ సింధు గుజరాత గాయేషు గంగాదాత గాలేలు గంగా పురుషదాగతదాద అందేరాదర సుబ్బీషాద బాదర హుయహరమాగడం ఆశాస
ఇంకా అయిపోయిందా?
అతనే అతనే.
నాకు.
S S real estates, S S real estates, Srisailam road, S K B R degree కళాశాల ఎదురు, మాచర్ల. ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు అమ్మదలిసిన వారు, కొనదలిసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి. మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును. ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు నిర్మాణం చేసిన ఇంటిని అమ్మబడును, కొనబడును. సంప్రదించవలసిన వారు S S real estates, Srisailam road, S K B R degree కళాశాల ఎదురు, మాచర్ల. మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి, తోట సుబ్బారావు, నాన్నయ్య యాదవ్. సంప్రదించవలసిన phone number nine eight four nine five four five three one five eight. మరొక number nine zero double zero zero eight nine one double three. ఇంకో number nine eight double six six nine two seven zero eight. ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించండి.
అడిగొప్పుల శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు గొప్ప సదావకాశం. శ్రీ లక్ష్మీ అమ్మవారి ఫంక్షన్ హాల్ జీవీఆర్ రూమ్స్లో అతి తక్కువ ధరకే ఏసీ, నాన్ ఏసీ రూములు లభించును. అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు, వంట సామాన్లు, టేబుల్స్, కుర్చీలు, గ్యాస్ పొయ్యిలు, కూలింగ్ వాటర్, పెరుగు బకెట్స్, మహారాజా కుర్చీలు శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దెకు ఇవ్వబడును. దుర్గి మండలం అడిగొప్పుల శ్రీ నిదానంపాటి అమ్మవారి దేవాలయం వద్ద proprietor Eerla Suresh. Phone number nine one double three six four one nine three four. మరొక number six three zero double two eight three double zero seven. ఇంకో number eight one two five two one eight nine eight six. A B chicken centre, A B chicken centre, A B chicken centre. Quality chicken అతి తక్కువ ధరకే కావాలంటే మాచర్ల ఎంపీడీఓ ఆఫీస్ పక్కన ఏబీ చికెన్ సెంటర్ను సంప్రదించండి. మా వద్ద స్కిన్లెస్, కాల్చిన నాటుకోడి, ఎగ్స్ బాయిలర్, మటన్ మరియు బోటీ లభించును. Proprietor Sheikh Ashraf, Sagar road, M P D O office పక్కన, మాచర్ల. హెచ్ఆర్ జ్యువెలరీలో దసరా దీపావళి ధమాకా. మా వద్ద అన్ని రకాల one gram gold hand made items వర్కర్లచే ప్రత్యేకంగా చేయించబడును. మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును. మహిళలకు గొలుసులు, హారాలు, నక్లీసులు, గాజులు, దశావతారం గాజులు, నల్ల పూసలు, బ్రైడల్ సెట్లు, చెవి బుట్టలు, కట్టుతీగతో తయారు చేసిన గొలుసులు లభించును. మా వద్ద అన్ని రకాల చీరలు అమ్మబడును. కేవలం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోగలరు. No cash on delivery. Google Pay, PhonePe number nine four nine two seven three zero seven six zero. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన number WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery YouTube channel, Facebook, ఇన్స్టాగ్రామ్ను like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line. Venky hair styles, Venky hair styles, Nehru Nagar main road, L I C office పక్కన, మాచర్ల. యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్, చిన్నారులకు బేబీ కటింగ్, చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును. Venky hair styles, Nehru Nagar main road, L I C office పక్కన, మాచర్ల.
మాచర్ల ప్రాంత ప్రజలకు శుభవార్త. Palnadu crane services, Palnadu crane services, Palnadu crane services. మా వద్ద టన్ను బరువు నుంచి నూట యాభై టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు. అందుబాటు ధరల్లో అన్ని వేళలా సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన వారు ప్రొపరేటర్ ఉప్పుతల వెంకట్, డేరంగుల పరమేశ్వరరావు. మరిన్ని వివరాల కోసం seven zero nine five five four three four seven one, మరొక number double nine zero eight seven five double three six two నెంబర్లను సంప్రదించగలరు. మా office address ring road centre, Sagar road, B S N L office ఎదురు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు.